హాయ్ అండి, నేను మీ షాహిదక్కని. ఈరోజు మన రెసిపీ చారు అన్నమాట, మిరియాలతో చారు అన్నమాట. ఈ శీతాకాలంలో ఇప్పుడు చలికాలం కదండి, జలుబులు దగ్గులు అలాంటివన్నీ వస్తుంటాయి కదా. ఈ మిరియాల చారు తాగడం వల్ల ఏంటంటే మనకి ఆ జలుబు అనేది కొంచెం కంట్రోల్లో ఉంటుంది. అలాగే ఈ చారును మనం చే ఎలా చేసుకోవాలో చూసే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి. నా కుకింగ్ వీడియోస్ ఎలా ఉన్నాయో మీరు ఒకసారి నాకు కామెంట్ రూపంలో కామెంట్ కూడా చేయండి. చూసారు కదా ఈ రసం అయితే ఎంత చక్కగా ఉన్నాయి, అసలు ఒట్టిగా తాగేయాలనిపిస్తుంది అనమాట, అలా ఉంటాయన్నమాట. ఈ రసం ఎలా పెట్టుకో ఈ మిరియాల చారుకి మిరియాలు ఒక రెండు స్పూన్లు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూను ధనియాలు అనమాట. ఇలా మిక్సీలో వేసేసుకొని మిక్సీ పట్టుకోవాలి. అలాగే వెల్లుల్లిపాయ అనమాట, ఇది వెల్లుల్లిపాయ ఒక ఒక గడ్డల్లా తీసేసుకోవాలి. ఈ చారు పొడి అయితే ఇలా మిక్సీ జార్లో వేసేసుకొని మిక్సీకి ఇలా పౌడర్ చేసి పెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. చింతపండు అయితే ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టాను అనమాట. ఈ చింతపండుని మొత్తం ఇలా చింతపండు పులుసు అనేది రెడీ చేసుకోవాలి. ఈ చింతపండు పులుసు అయితే ఇలా మనం రెడీ చేసుకోవాలి. రెడీ చేసుకున్న దాంట్లో మీకు రుచికి సరిపడా ఉప్పు వేసేసుకోండి. అలాగే స్టవ్ మీద ఒక బౌల్ పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసుకున్న తర్వాత టమోటాలు అండి, టమోటాలు సన్నగా కట్ చేసుకున్నవి రెండు టమోటాలు అనమాట. ఈ చక్కగా గుజ్జులాగా ఫ్రై చేసుకోవాలి. రెండు ఎండుమిర్చి, మనం పౌడర్ చేసుకున్న చారు మసాలా మొత్తం చక్కగా ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు కూడా కొంచెం ఎక్కువే వేసుకుంటే ఈ చారు అనేవి టేస్ట్ బాగుంటాయి అన్నమాట. చక్కగా ఈ మొత్తం ఫ్రై చేసేసుకున్నాం కదా, సిమ్లో పెట్టేసుకొని మనం ఈ రెడీ చేసుకున్న ఈ రసం ఉన్నాయి కదండి, రసాన్ని ఇందులో పోసేసుకోవాలి. ఇప్పుడు మనం ఉప్పు, పులుపు, ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర, సన్నగా తరుక్కున్న కొత్తిమీర కూడా వేసుకుంటే ఫ్లేవర్ అనేది ఈ మిరియాల చారు అండి సూపర్గా అనమాట, అద్దరిపోతాయి ఈ చారు అసలు. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా మన మిరియాల చారు అనేది చక్కగా చూడండి, ఇంకా అసలు మరగ మరగవలేదండి, చారు అయితే మరగకూడదు అనమాట. అలా మొత్తం ఇలా నురగలు వచ్చేసాయి కదా, నురగలు వచ్చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అలాగే ఈ కమ్మనైన ఈ చారుని, మిరియాల చారుని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ కూడా చేయండి.